బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. ఎప్పుడైతే రామ్ చరణ్ ఉపాసన కుటుంబంలో క్లింకార వచ్చిందో అప్పటి నుంచి ఆ కుటుంబంలో అన్ని శుభాలే. ఒకదాని వెనుక మరొకటి మెగా ఫ్యామిలీలో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. దీంతో మరోసారి క్లింకార పేరు ట్రెండింగ్ లో నిలిచింది. క్లింకార రాకతో మెగా కుటుంబానికి మూలస్తంభమైన మెగాస్టార్ chiranjeeviకి కేంద్ర ప్రభుత్వం దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్తో గౌరవించింది. దీంతో మెగా ఫ్యామిలీతో పాటు మెగా అభిమానులు పండుగ చేసుకున్నారు. ఇంకోవైపు ram charan ఆర్ఆర్ఆర్ మూవీతో గ్లోబల్ లెవెల్లో ఫేమస్ అయ్యారు. దీంతో ఆయనకు తమిళనాడుకు చెందిన వేల్స్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ తో సత్కరించింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో pawan kalyan కు చెందిన జనసేన పార్టీ బీజేపీ టీడీపీ కూటమితో కలిసి ప్రభంజనం సృష్టించింది. అంతేకాదు, పోటీ చేసిన రెండు పార్లమెంటు స్థానాలతో పాటు ఇరవై ఒక్క శాసనసభ స్థానాల్లో గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన తొలి పార్టీగా జనసేన సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాదు, ఏపీ శాసనసభలో టీడీపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఒక రకంగా క్లింకార వచ్చిన తర్వాత మెగా కుటుంబంలో జరిగిన మరో అద్భుతం. ఈ రకంగా క్లింకార పుట్టిన తర్వాత తండ్రి రామ్ చరణ్ కు గౌరవ డాక్టరేట్ తో పాటు తాత chiranjeeviకి పద్మవిభూషణ్ అందుకున్నారు. జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో సంచలనం రేపడంతో అందరూ ఇదంతా క్లింకార ఏ సమయంలో కుటుంబంలో అడుగుపెట్టిందో అన్నింట్లో మెగా కుటుంబానికి అంతా మంచి జరిగింది. దీంతో మెగా అభిమానులు అందరూ క్లీంకారాను లక్కీ గర్ల్ అంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.